ముళ్ళ తప్పులన్నీ తీసేసినట్టుగా మన జీవితంలో ఉన్న ముళ్ళ తప్పులు దేవుడు తీసేయడానికి ఆయన పంపించాడు. దేవునికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
అలాంటి యథార్థపరులై జీవించిన రోజున దేవుని సేవకులుగా దేవుడు బలంగా వాడుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, మేము యథార్థంగానే జీవిస్తూ ఉన్నాం కనుకనే మేము అడవి ప్రాంతాలలో లోనకి ఎక్కడెక్కడో లోనకి వెళ్తూ ఉంటాం. ఎవరు పోలేని, త్రోవలేని, దారులు లేని కాడి ప్రాంతానికి వెళ్ళి మేము సువార్తలు ప్రకటిస్తాం. ఒకసారి సువార్తలు ప్రకటించడానికి పోతే ఇక్కడ సువార్త చెప్తే మాత్రం మర్యాద ఉండదని మమ్మల్ని బెదిరించారు. లోన అడవిలో అందరి ఇళ్లలో బాణాలే ఉంటాయి, ఒక్క బాణం వదిలితే మా పని అయిపోతుంది. కానీ దేనికి దడవల. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఎందుకంటే దేవుని దగ్గర మేము అడిగాం, దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మాకు జవాబిచ్చే దేవుడు. అలాంటి ప్రాంతంలో చేస్తున్నాం. అందుకని ఏ ఇంటికి పోయినా కానీ దేవుడు కార్యం చేస్తాడు. దేవునికి స్తోత్రం. అందుకని దైవ సేవకుడు ఇంటికి వస్తున్నప్పుడు సమాధానాన్ని మోసుకొని వస్తాడు. ప్రేమందులారా, దైవ సేవకుని తక్కువగా అంచనా వేయవద్దు. కనుక నేను ఎందుకు